హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు పాండిచ్చేరిలో ఉన్నాము. భారతదేశంలో కేంద్ర పాలిత ప్రాంతమైన ఒక ప్రాంతమైనటువంటి పాండిచ్చేరిలో మనం ఉన్నాము. ఈ రోజు అయితే మనము ఈ యొక్క పాండిచ్చేరిని ఎక్స్ప్లోర్ చేద్దాము. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని యాక్టివిటీస్ని మనము చూద్దాము. హలో పాండిచ్చేరి. ఫ్రెండ్స్, పాండిచ్చేరిలో మనము చూడదగ్గ ప్రదేశాలు కొన్ని ఉన్నాయండి. పాండిచ్చేరి వస్తే తప్పక ఈ యొక్క ప్రదేశాలను విజిట్ చేయండి. ఇక్కడ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ అని చెప్పి ఉంటుందండి. అక్కడ బోట్ రైడ్ ఉంటుంది. మళ్ళీ మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్ చూపిస్తారు. రోమన్ సంబంధించిన ఒక బిల్డింగ్ అలాంటివి చూపిస్తారు. సరే, ఇప్పుడు చూద్దాం రండి.
మన పవన్ అయితే ఇక్కడ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేస్తున్నాడు. అంటే పేమెంట్ చేసేసి మన పవన్ వచ్చేసి
పేమెంట్ చేస్తుంది.
కంప్లీట్ చేస్తున్నాడు టూ థౌజండ్ రూపీస్. మనమైతే ఇప్పుడు బోట్ అయితే ఎక్కబోతున్నాము. అందులో మనము దాంతో మనం సీలో అలా ఫిషింగ్ మనం మ్యాంగో ఫారెస్ట్ వెళ్ళబోతున్నాము. అలాగే ఫిషింగ్ హార్బర్ కూడా వెళ్ళబోతున్నాము. హాయ్, మన ఫ్రెండ్స్ మహేష్, నరేందర్, పవన్ కుమార్ అండ్ మన వీడియో తీసే ముక్తేష్ కూడా ఈ యొక్క బోటింగ్లో పాల్గొనబోతున్నాడు.
ముక్తేష్.
ఇప్పుడు ఈయన ముక్తేష్ మన ఇప్పుడు వీడియో తీసింది. మన పవన్ గారు చెప్తారు అంటే మనకు ఎక్కడెక్కడ ఎక్కడెక్కడ వెళ్ళబోతున్నాము. చెప్పు పవన్, ఎక్కడెక్కడ వెళ్తున్నాం మనం?
మనకు mangrove forest, fishing harbour and మన ఐలా ఐలాండ్ పొన్నియిన్ సెల్వన్ మూవీలో ఉంటుంది. That island also they can cover in this video.
Okay, ఇప్పుడు మనము లైఫ్ జాకెట్స్ అయితే వేసుకోబోతున్నాము. ఖచ్చితంగా ఎంత ఈత వచ్చినా ఏం రాకున్నా కానీ కంపల్సరీ లైఫ్ బోట్స్ అయితే లైఫ్ జాకెట్స్ అయితే వాడాల్సి ఉంటుంది. ఎందుకు అంటే ఎలాంటి సిచ్యువేషన్ ఎలా ఉండేది తెలియదు. అదో మన లైఫ్ సేవ్ చేసే ఆ లైఫ్ జాకెట్ మాత్రమే. సో ఇదే మనము ప్రజెంట్ చూడేసేది.
సో నాకు ఒక డౌట్ వచ్చింది నాకు ఒక డౌట్ వచ్చింది.
చెప్పు.
సో మనం ఇప్పుడు స్విమ్మింగ్ స్విమ్మింగ్ మనం బోటింగ్కి బోటింగ్ రైడింగ్ తీసుకెళ్ళినప్పుడు స్విమ్మింగ్ రాకపోతే ఆనికాయ బొర్రలు లాంటివి ఏమైనా ఇస్తారా?
అది లైఫ్ జాకెట్స్, అది లైఫ్ జాకెటే మనము వేసుకోవాల్సి ఉంటుంది. అది ఇంపార్టెంట్. అది నువ్వు ఎంత ఈత వచ్చినా
సో చిన్నప్పుడు మేము స్విమ్మింగ్కి ఆనికాయ బొర్రలు అండ్ తాళ్ళు టైర్లు వాడాం కదా, అలాంటివి ఏమైనా ఇక్కడ ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా అరేంజ్ చేస్తున్నారు ఇక్కడ?
చేస్తున్నారు. అనేక బుర్రకు మాడిఫై అయిపోయింది. ఇప్పుడు మాడిఫై అయిపోయి లైఫ్ జాకెట్స్ అని పిలుస్తున్నారు. ఓకే, Okay.
ఓకే అండి, thank you.
మాతో వచ్చిన వాళ్ళదైతే బోట్ అయితే వెళ్తుంది, స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా మనము మన బోటు ప్రయాణం అనేది కొనసాగుతుంది. ఇది వచ్చేసి మన బోటింగ్ స్పాట్. మరి కొద్ది క్షణాల్లో మనము మన బోట్ అయితే ఎక్కబోతున్నాము. మనం చూసుకోవచ్చు ఇక్కడ పీతలు ఏ విధంగా వాటి ఆవాసాలను ఏర్పరచుకున్నాయో చూడొచ్చు. చిన్న చిన్న పీతలు అండి ఇవి. వాటి ఆవాసాలను ఏర్పరచుకుని మనము ఇక్కడికి ఎంటర్ అయిన వాటితోటే గతం లోపలికి వెళ్ళిపోతున్నాయి. ఇక్కడ మనం చూడొచ్చు, ఇక్కడ పీతను చూడండి, ఇక్కడ చూడొచ్చు.
వాడైతే మాకు దాదాపు ఒక హాఫ్ అన్ అవర్ టైం అవుతుంది. ఇప్పుడే బోట్ వస్తుందని చెప్పి మా ముంగట బోటు పంపించిండు. ఇప్పుడైతే వాడు మేము హాఫ్ అన్ అవర్ అవుతుంది వెయిట్ చేయబట్టి, మళ్ళీ మాకు టైం అవుతుంది. ఏ టైం ఏం తెలియదు. అక్కడ నుంచి అయితే ఒక బోట్ వస్తుంది, మరి అదే కావచ్చు, ఒకసారి చూద్దాము. మనోళ్ళు అయితే లెక్కలు చేస్తున్నారు, ఏది ఇక్కడ ఎంత అయింది అని చెప్పేసి. ఇక ఇక వాని కోసం బోట్ కోసం చూసి చూసి ఇక్కడ నుంచి అయితే ఒక బోట్ అయితే వస్తుంది, దాన్ని చూద్దాం మనం. ఇదేనా మనకు వచ్చేది?
ఓకే.
ఫ్రెండ్స్, మన బోట్ అయితే వచ్చింది. ఇప్పుడు మనం బోట్లోకి వెళ్తున్నాం.
హాయ్.
ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మనం బోట్ ఎక్కుతున్నాము. పవన్, నరేంద్ర, మహేష్, మన బోట్ అయితే ఎక్కిస్తాం. దా బ్రో, దా, కమ్ బ్రో కమ్. ఒక లైఫ్ జాకెట్ అయితే ఇప్పుడు వేసుకోబోతున్నాము.
This my life jacket.
Okay.
Hello,
నాకైతే స్విమ్మింగ్ రాదు. I only trust I only trust
నేనున్నా నేనున్నా.
ఇప్పుడైతే మన బోట్ డ్రైవర్ అయితే బోట్ అయితే స్టార్ట్ చేయడం జరిగింది.
Hi.
Bro, where are you going now? Okay okay. మనోడైతే ఇప్పుడు మ్యాంగో ఫారెస్ట్ తీసుకుపోతా అని చెప్తున్నాడు.
But no mango forest, no mangoes, only forest.
<laughs> తీరా తీరా ఇలాగా మా ప్రయాణం అయితే
పాప పాప నాడు
చాలా డ్రైవర్ అని అయితే చాలా ఎక్సైటింగ్ గా తీసుకెళ్తున్నాడు.
ఎలా ఫ్రంట్ రావాలంటే ఎట్లా? ఫ్రంట్ ఫ్రంట్ షిప్ అయితే ఆల్రెడీ చాలా ఫ్లో అవుతుంది. వాటర్ ఫ్లోకి చాలా కేర్ఫుల్ గా ఉండాలి, అందరూ గట్టిగా పట్టుకోవాలి.
మా పవన్ కుమార్ అయితే ఇప్పటివరకు వీడియో చేయడం జరిగింది. Bro bro where is mango forest?
Thrilling area bro.
Okay okay. Mango forest కి అయితే మేము బయలుదేరబోతున్నాము. ఇక్కడ చూడొచ్చు, బోట్ పాయింట్స్ అయితే చాలా ఉన్నాయి,
So many boats.
చాలా చాలా ఉన్నాయి.
మా వెనకాల కూడా ఒక బోట్ వస్తుంది, మనం చూడొచ్చు. ఏ గాయస్ చూడండి. Bro, what is this? What is this bro?
Boating, boating area, boating area.
Oh boating area.
Uh, boating area. This is this is fishing harbor.
ఇదైతే బోటింగ్ ఏరియా అని చెప్తున్నారు అన్న. ఇదైతే ఫిషింగ్ హార్బర్ గా చెప్తున్నాడు అన్న. ఇది ఫిషింగ్ హార్బర్ మనం చూసుకోవచ్చు. Bro, where is fish? Where is fish?
Beach, fish. Pondy Marina Beach. Fish.
Where is fish?
Where is fish? Every fish, bro.
Everywhere in fish.
అన్నకు మా లాంగ్వేజ్ అర్థమైతలేదు, ఆయన ఇంగ్లీష్ లో మాట్లాడినా కానీ ఇక ఆయన కొంచెం అర్థం చేసుకుని మాకు చెప్తాడు.
Crab, prawn, jinga, jinga, jinga.
ఆ, ఆ, జింగా. Where is where is?
Ah, Vanjaram. This is the place, bro.
Okay okay, ఇక్కడ ఇక్కడ ఉంటాయని చెప్తున్నాడు అన్న. ఇది హార్బర్ అని చెప్తున్నాడు ఆయన మాటలో అయితే. మొత్తానికి అయితే fishing harbour.
Fishing, uh, local marketing, mean marketing.
ఆ bro,
This is fishing, fish, fish marketing, fish boat, uh, uh, wholesale marketing.
okay okay Okay, ఇది చెప్పురా. అన్న ఏం చెప్తున్నాడంటే ఇది ఫిష్ హార్బర్ అంటే ఇక్కడ పట్టేసి ఇక్కడ పెట్టేసి హోల్సేల్ అమ్ముతారు, రీటైల్ అమ్ముతారు అని కూడా చెప్తున్నాడు. కంప్లీట్ గా ఇది పాండిచ్చేరికి ఇది ఒక మత్స్య సంపదగా మనం చెప్పుకోవచ్చు. కంప్లీట్ గా ఇక్కడ మత్స్య రంగంలో కూడా ఆదాయం కూడా ఈ యొక్క ఫిష్ ద్వారానే ఆ, కొంతవరకు వీళ్ళకు ప్రభుత్వానికి కూడా లాభదాయకంగా ఉందని చెప్తున్నాడు అన్న.
Uh, it's a problem, bro. Uh, the propeller uh, problem.
Okay okay, problem problem ఆ బోట్ అయితే ప్రాబ్లం వచ్చి ఆగిపోయిందని చెప్తున్నాడు అన్న.
Propeller, propeller, ah, propeller.
This is a fishing harbour. మనము కామన్ గా ఆ, సినిమాల షూటింగ్ లో కానీ అక్కడిక్కడ చూస్తుంటాం కదా, ఇది వచ్చేసి ఫిషింగ్ హార్బర్. వీళ్ళు చేపలకు వేటకెళ్ళేసి దాదాపు నెలల నెలల పాటు అక్కడే ఆ, సముద్ర చేపలను వేటాడుతూ వాళ్ళు జీవనం సాగిస్తారు.
పోను video.
One and a half crores, one boat.
One Road
One boat.
One boat, one boat, one boat, one and a half crore.
అర్జుపుర. ఆ, అయితే ఇక్కడ ఈ బోటు విలువ వచ్చేసి ఒక్క బోటుకు కోటిన్నర వరకు ఆ, ఖరీదు చేస్తున్నారని చెప్తున్నాడు. అయితే ఈ యొక్క బోట్లలో ఈ ఫిషరీస్ ఫిషర్ ఫిషర్ మ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఆ నెలల పాటు చేపల వేట చేస్తూ ఆ నెలల తర్వాత ఇక్కడికి వచ్చేసి ఈ చేపల్ని ఈ యొక్క హార్బర్ లో ఆ అమ్మడం జరుగుతుంది.
All India permit boat.
ఆ మళ్ళీ ఈ బోట్స్ వచ్చేసి ఆల్ ఇండియా అంటే ఈ సముద్ర తీరం నుంచి మన భారతదేశ సరిహద్దు ప్రాంతాల్లో ఎక్కడైనా కానీ ఈ బోట్స్ కి పర్మిషన్ ఉందని కూడా చెప్తున్నారు.
ఆ, ఈ మనము ఎక్కిన బోట్ అయితే స్పాట్ అండ్ రైడ్ అనే కంపెనీకి సంబంధించింది. ఆ, మీరు ఎవరైనా పాండిచ్చేరి వస్తే ఆ అన్నని అన్నని కాంటాక్ట్ అవ్వండి. వాళ్ళ
நீங்க பாண்டிச்சேரிக்கு வந்தீங்கன்னா ஸ்பாட் அண்ட் ரைடர் கம்பெனியை கால் பண்ணுங்க. நாங்க நம்பரு கொடுக்குறோம் உங்களுக்கு.
నంబర్ బోలో.
Double nine double four zero seven double six two one.
Okay, fishing harbour ఇది. How how many feets in this sea?
Twenty feet twenty feet twenty feets.
Twenty feets. Okay. ఈ యొక్క ఆ, ఇప్పుడు మేము వెళ్తున్నటువంటి బోట్ spot అయితే ఆ, ఇరవై ఫీట్ల వరకు ఉంటుందని అన్న చెప్తున్నాడు.
Eighteen ninety eighty nine oh eighty three.
ఆ, పద్దెనిమిది ఇరవై.
అడిగంతా ఎయిటీ నైన్.
ఇక్కడ మనము ముందుకు వెళ్ళే ప్రస్తుతము మనం వెళ్తున్నటువంటి మ్యాంగో ఫారెస్ట్ ఏరియాలో అయితే ఎనభై నుంచి తొంభై ఫీట్ల వరకు డెప్త్ ఉంటుందని అన్నగారు చెప్తున్నారు. ఆ, ఆ, మనం మ్యాంగో ఫారెస్ట్ అంటారు దీన్ని. ఆ, ప్రస్తుతము మనం ఇప్పుడు ఇదే మ్యాంగో ఫారెస్ట్ లోకి మనం బయలుదేరబోతున్నాము.
ఇక్కడ చూసుకోవచ్చు.
ఏ పట్టుకోరా. ఆ, ఇది వచ్చేసి mango
Bro bro tree name mangrove.
Mango
Ah tree name mangrove.
Tree Tree name mango.
Tree name mangrove. Ah
Mangrove tree
కొంచెం దగ్గర రా. ఈ చెట్లను కూడా నేను వస్తున్నా. మనం వెళ్తున్నటువంటి ఆ, ప్రాంతం అయితే మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఇవి ట్రీస్ పేరు వచ్చేసి మ్యాంగ్రోవ్ ట్రీస్ అంట. ఇక్కడ వచ్చేసి తొంభై నుంచి వంద డెప్త్ వాటర్ డెప్త్ ఉంటుందంట.
full rotation locking lock.
After that it is
అది
Six feet seven feet two feet.
ఇది కమ్మిదేనా?
இங்க வந்து இப்போ பார்த்தீங்கன்னா
ప్రస్తుతం ఇది మ్యాంగ్రోవ్ ఫారెస్ట్. ఈ యొక్క ఫారెస్ట్ లో అయితే మా జర్నీ కొనసాగుతుంది.
சாப்பாடா சாப்பாடு செய்கிறாங்கடா இப்பதான்.
మహేష్
ஆ கொஞ்சம் லேட் ஆகும் போலங்க.
హాయ్.
சரிடா. ஆ செஞ்ச உடனே சொல்ல ஃபோன் அடிக்கிறேன்.
దగ్గర పెట్టి దగ్గర పెట్టి నేను మాట్లాడతాను.
మాట్లాడు.
ఓకే, మనం ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ లోతు వచ్చేసి water feet yearly water depth నార్మల్గా ఇయర్లీ వన్స్ ఒక్కసారి వెళ్ళొచ్చు టూ ఫీట్కి.
Depth.
Mostly it will like five feet, eight feet, ten feet, maximum వచ్చేసి ట్వెల్వ్ ఫీట్ వరకు ఉంటుందంట. బట్ ఏదో ఒకసారి మాత్రం ప్రజెంట్ ఫీట్ వచ్చేసి ఎయిట్ సిక్స్ ఎయిట్ అలా టూ ఫీట్ ఉన్నప్పుడు మాత్రం బోటింగ్ చేయడం కష్టం అని చెప్పాడు ఇందాక అన్న.
எனக்கு போங்க, நீங்க
అన్నతో మాట్లాడాం. అన్న చెప్పడం వల్ల మాకు తెలిసిందంటే ఇక్కడ మేమేదో స్టడీ చేసింది ఏం లేదు, అన్న చెప్పిన విషయాలు మాత్రమే మీకు చెప్తున్నాం, మేము షేర్ చేసుకుంటున్నాం. Okay, thank you.
Okay, next.
ఆ మహేష్, మనం ఎప్పుడైతే ఇక్కడ అరవై డెబ్బై ఫీట్ల డెప్త్ ఉంటుంది అంటున్నారు, నీకు భయం వేయట్లేదా మరి ఎట్లా?
Actually, rider is tell me sixty to ninety feet in depth, but I am only trust this.
ఆ.
Okay,
So always, so always safe journey in ja in wear jacket.
okay. మన మహేష్ చెప్తున్నాడు అంటే ఇంత డెప్త్ ఉంటుందని చెప్తున్నాడు, బట్ నేను కేవలం ఈ లైఫ్ జాకెట్ మీద నమ్మకంతో నేను ఈ జర్నీ చేస్తున్నాను అని చెప్పేసి మన మహేష్ చెప్పడం జరుగుతుంది.
life jacket.
మనలాగే టూరిస్టులు ఆ, చాలా మంది ఇలా వచ్చి వెళ్తున్నారు.
அவ்வளவுதான் அவ்வளவுதான் ப்ரோ. அதுக்கு மேல திருப்பி தீபாவளி பொங்கல்.
ఉంది. ఆ, అన్న దీపావళి పొంగల్ అనేది ఇప్పుడు చెప్తున్నాడు. టూరిస్టులు అయితే చాలా మంది ఈ యొక్క మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ కి వస్తున్నారు.
பொங்கல் சங்கு தீபாவளி.
Next location, next
Next location dropping area, thousand year old
construction.
construction. Yes, Ponniyin Selvan shooting spot.
Ponniyin Selvan, Ponniyin Selvan
What is this
Ponniyin Selvan shooting spot అది dropping area.
place name?
P S two
Area name, area name, what is Arikamedu place.
Arikamedu places.
Arikamedu places అంట. పుణ్యం సెల్వం షూటింగ్ కూడా అక్కడ జరిగిందని ఆ, చెప్తున్నారు. వెయ్యి సంవత్సరాల చరిత్ర గల ఆ, ఓకే ఓకే వెయ్యి వెయ్యి సంవత్సరాల చరిత్ర గల రోమన్ చరిత్ర కలిగినటువంటి బిల్డింగ్ దగ్గరికి అయితే మనకు తీసుకెళ్తున్నా అని చెప్తున్నారు.
Old Roman building, old Roman building Arikamedu.
మన అందాలని ఈ యొక్క మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ద్వారా కూడా చాలా చూడొచ్చు. ఓ, చూడండి, వన్ బై వన్ బోట్స్ కూడా ఫీడ్ చేస్తున్నారు డ్రైవర్స్ వాళ్ళకు వాళ్ళు. చాలా అద్భుతంగా ఉంది. మీరు ఎప్పుడైనా పాండిచ్చేరి వచ్చినప్పుడు ఈ మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ మాత్రం. ఇగో ఇక్కడ కనబడుతున్నటువంటి రెడ్ కలర్ బాల్స్ అయితే చేపల చేపల వలలకు సంబంధించి వాళ్ళు వాళ్ళు వేస్తున్నారు.
తీస్తున్నారు.
ఆ వాళ్ళు లాగుతున్నారు వలనైతే మనం చూడొచ్చు. ఈ మనకు కనబడుతున్నటువంటి బాల్స్ అయితే వాళ్ళు వేసిన వ- వల ఐడెంటిఫై చేయడానికి, మళ్ళీ వల మునిగిపోకుండా సపోర్టింగ్ గా ఉండడానికి చూస్తున్నారు. వన్ బై వన్ బోట్స్ చాలా దాదాపు మోర్ దెన్ టెన్ బోట్స్ అయితే మన వెనుక వస్తున్నాయి.
ஆமா ஆமா, பொன்னியின் செல்வன்.
అయితే ఇక్కడ పుణ్యం సెల్వం సినిమా షూటింగ్ స్పాట్ అట, రోమన్ ఫోర్ట్ అట ఇది. ఒకసారి చూద్దాం మరి అది రోమన్ ఫోర్ట్ ఎలా ఉంటుంది. థౌజండ్ ఇయర్స్ కూడా దానికి చరిత్ర ఉందని అన్న చెప్తున్నాడు.
லைஃப் ஜாக்கெட்டா கைட்டு வச்சுட்டு போவேன்.
అది రోమన్ ఫోర్ట్. ఇది వచ్చేసి దీనికి వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉంది. అప్పుడు రోమన్స్ ఇక్కడ ఉండేవాళ్ళు. ఇది పాండిచ్చేరి ప్రాంతంలో. రోమన్ ఫోర్ట్ ప్రాంతానికి అయితే మేము చేరుకున్నాము. మనోళ్ళు ఏదో కొంటున్నారు, మరి ఏం కొంటున్నారో ఒకసారి.
సోడా
మనోడైతే లెమన్ సోడా తీసుకుంటారట. ఇది వచ్చేసి ఏరియా, షాపింగ్ ఏరియా. చిన్నగా ఉంది ఇక్కడ, పెద్దగా ఏం లేదు. కామన్గా కొబ్బరి బొండాలు, సోడాలు అట్లాంటివి ఉన్నాయి. చిన్న కళ్ళద్దాలు టైపు స్పెడ్స్ అయితే బాగున్నాయి. మనం ఇప్పుడు చూస్తున్నటువంటి ఫోర్ట్ అయితే ఇది రోమన్ ఫోర్ట్. ఇది దాదాపు వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి రోమన్ ఫోర్ట్. చూద్దాం అసలు ఇక్కడ దీనిలో స్పెషల్ ఏందో చూద్దాం.
Actually this fort is constructed no cement, no use to cement, only call for దంగు సున్నం. ఓకే,
ఈ ఈ కట్టడాన్ని అయితే ఎటువంటి సిమెంట్ లేకుండా యూజ్ చేయడం జరిగింది. ఇది డంక్ సున్నం, అంటే అప్పటి కట్టడాలన్నీ ఈ ఇలాంటి మెటీరియల్ తోటి జరిగింది. ప్రస్తుతం ఇప్పుడు సిమెంట్ ఫ్యాక్టరీలో సిమెంట్ తీస్తున్నది కూడా అందులో ఫస్ట్ క్వాలిటీ దాన్ని సున్నపురాయిని మాత్రమే తీయడం జరిగింది. దాన్ని సిమెంట్ తయారు చేస్తున్నారు. ఇది ఆ ఫస్ట్ మెటీరియల్ అన్నట్టు. ఇది డంక్ సున్నం అంటే ఫస్ట్ మెటీరియల్, సున్నపురాయిలో ఉన్నటువంటి ఫస్ట్ మెటీరియల్ డంక్ సున్నం.
actually actually Vinesh గారు, దీని గురించి మాకు ఇంకొక చిన్న డౌట్ ఉంది.
చెప్పండి.
ఇది యాక్చువల్లీ మనం ఇప్పుడు వాడే కన్స్ట్రక్షన్ కి సిమెంట్ వాడతాం కదా, ఇప్పుడు దీన్ని దగ్గుతో వాడారు కదా, అప్పుడు అప్పుడు మన పూర్వీకులు.
ఓకే ఓకే.
సో ఇప్పుడు మీరు మీరు మీ పరంగా చెప్పండి, మనం ఇప్పుడు వాడుకునే సిమెంట్ ఉన్న నాణ్య నాణ్యత గొప్పదా? అప్పుడు పూర్వీకులు వాళ్ళ మేధో సంపత్తితో నిర్మించిన ఈ దగ్గుతో నిర్మించిన ఈ ఫోర్ట్ ఇప్పటికీ ఉంది అంటే ఇన్ని ఒక వెయ్యి సంవత్సరాల నుంచి దీని మీద ఒకసారి
రీతు తిరుగు. అయితే మన మహేష్ గారు అడిగినట్టు ఈ యొక్క ఈ యొక్క సిమెంట్ క్వాలిటీ అంటే మీన్స్ ఇప్పుడు ఈ యొక్క కట్టడం అనేది మీరు మహేష్ అడిగాడు ఇప్పుడు సున్నం బెటరా అప్పుడు డంక్ సున్నం బెటరా అని చెప్పేసి. మన మహేష్ చెప్పినట్టు ఈ యొక్క సున్నం ఈ యొక్క డంక్ సున్నం అనేది దాదాపు మనం బ్రిడ్జెస్ బ్రిటిష్ కాలంలో కట్టినటువంటి బ్రిడ్జెస్ చాలా ఉన్నాయి. దాదాపు వంద సంవత్సరాలు రెండు వందల సంవత్సరాలు దాటిపోయినాయి. మనం ఇప్పుడు చూసుకున్నా కానీ ఇది రోమన్ సంబంధించిన ఇది ఒక కట్టడం. ఇది ఈ కట్టడం కూడా ఎలాంటి ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఇప్పటి వరకు ఉంది అంటే రీజన్ ఏంటంటే దీనికి వాడిన మెటీరియల్ అలాంటిది.
పొన్నియిన్ సెల్వన్ మూవీలో ఉంటుంది.
ఇప్పుడు అర్థం
మన బోట్ అయితే వచ్చింది, మనం కూడా వచ్చినాం. కానీ మాకు ప్రేమ జంట ఉంది మా దాంట్లో, మా బోట్లో. వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాము.
అది సుసికి పోతుంది.
మనోడైతే బోట్ సెట్ చేస్తున్నాడు. చూడొచ్చు, నెంబర్ ఆఫ్ బోట్స్ అనేటివి ఇక్కడ ఆ, ఈ యొక్క పర్యాటక ప్రాంతాన్ని చూడడానికి చాలా మంది వచ్చారు. సరే, ఇప్పుడు వాళ్ళు వచ్చే అంత టైంలో
அப்படியே அந்த பக்கம் போனீங்கன்னா
మన బోట్
ఆ, ఓకే.
மெயின் ரோட்ல வந்தீங்கல்ல, அங்கே மில்ஸ் போட் ஹவுஸ்னு போர்டு இருக்கு பாருங்களேன்.
అయితే రెడీ ఉంది. బట్ మా దాంట్లో ఒక ప్రేమ జంట ఉంది, అదైతే ఇంకా రాలేదు.
ஆ, இங்கேருந்து ஒரு ஐம்பது மீட்ரு மெயின் அப்படியே போனீங்கன்னா ஒரு ஐம்பது மீட்ரு மில்ஸ் போர்டுன்னு போகணும்.
వాళ్ళ కోసమే వెయిట్ చేస్తున్నాము. మరి అన్నని అడుగుదాము, మరి ఒకసారి
அந்த இடத்துல போய் இறங்கணும். அங்கே தெரியுது பாருங்க போட் ஹவுஸ், அங்கே போய் ஏறணும்.
నెక్స్ట్ స్పాట్ ఏంటిదో అడుగుదాము.
இங்கே ஏற்ற மாட்டாங்க, இங்கே இறக்குற இடம், அந்த இடத்த பார்க்கறதுக்கு.
Bro, next spot, what is next spot?
River mouth bro, and wash river water and Samudra water and connecting area.
Okay, connecting area.
Okay okay అయితే ఇప్పుడు మనం వెళ్ళే స్పాట్ వచ్చేసి నది ఆ, నది వా- నది నీరు మరియు సముద్రపు నీరు కలిసి ఒక ఏరియా తీసుకుపోతున్నాను. Bro, where is love couple?
Love couples
Where is Titanic couple?
this front points bro, Titanic close and very very nice present front places.
Start అయ్యాము ప్రస్తుతము. ఆ, ఇప్పుడు నది నది నీరుని సముద్రం నీరు కలిసి ఒక ప్రాంతానికి తీసుకెళ్ళబోతున్నాడు అన్న. చూద్దాం. Bro, how much this boat cost?
Boat cost one fifty lakhs, engine one lakh one totally four fifty lakhs.
Four fifty lakhs.
Sir,
Okay okay ఈ పడవ ఖర్చు ఎంత అంటే దీనికి కొనడానికి ఖర్చు ఎంత అయిందని అడగడం జరిగింది.
four lakhs.
బోటుకు అయితే మూడు లక్షలు అయిందంట. మోటార్ మనకు రన్ అయ్యే మోటార్ అయితే ఒక లక్ష. మొత్తం వరకు అన్ని కంప్లీట్ అయ్యే వరకు ఫోర్ పాయింట్ ఫైవ్ అంటే నాలుగు లక్షల యాభై వేల వరకు ఇది కాస్ట్ ఉంటుందని చెప్తున్నాడు. ఆ బోటుకి అయితే ఏదో చెత్త తట్టుకుని బోట్ అయితే ఆఫ్ కావడం జరిగింది. మళ్ళీ దాన్ని క్లియర్ చేయడం జరిగింది, మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇంతకుముందు మనం చూసినటువంటి మ్యాంగ్రోవ్ ఫారెస్ట్ ఇది. ఇది వచ్చేసి ఫిషింగ్ హార్బర్. మనం రైట్ సైడ్ లో ఉంది ఇది. ఇది ఫిషింగ్ హార్బర్. ప్రస్తుతం అయితే మనము ఆ, ఈ సముద్రము నది కలిసే ఒక ప్రాంతానికి వచ్చాము. మనం చూసుకోవచ్చు, సముద్రపు అలలు ఆ మన బోటుకు ఎదురెత్తున్నాయి. మనం చూడొచ్చు.
అవును, నుంచి
ఆ, ఏయ్! ఏయ్! సముద్రపు అలలైతే ఎ- ఎదురెత్తున్నాయి. మనం చూడొచ్చు, మన బోట్ అయితే సముద్రానికి ఎదురెత్తుంది. ఇది సముద్రం, ఇదైతే సముద్రం, ఇదైతే సముద్రము. మనం వెళ్తున్నదైతే ఆ నది. ఇవి రెండు కలిగి ఈ యొక్క ప్రాంత ప్రత్యేకత చూసుకోవచ్చు. ఇదేరా పవన్, పవన్.
ఓ రామచంద్ర
టూర్ అయితే పూర్తయింది. ఆ, ఇది ఈ టూర్ కంప్లీట్ పూర్తిగా మాకు ఎంత నాలుగు వందల రూపాయలకి ప్రొవైడ్ చేయడం కాదు. మేము ఐదుగురం కాబట్టి మాకు రెండు వేల రూపాయలు తీసుకున్నారు. బట్ మన ఈ బోట్ అన్న అయితే, స్పాట్ అండ్ బోట్ రైడర్ అయితే, నెంబర్ చెప్పండి, contact.
Spartan boat rider
Double nine double four zero seven double six two one.
Name?
Okay.
My name Mani.
Money.
My company name Spartan Rider.
Boat name? Rider.
Okay, worth మీరు కాచి చేసుకోండి.
and finally worth Varma worth.
worth.
Finally
Finally మా పాండిచ్చేరి టూర్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ ఇప్పుడు కాణిపాకం బయలుదేరబోతున్నాము. అటు నుంచి తిరుపతి దర్శనం చేసుకుని విజయవాడ వెళ్ళబోతున్నాము.
Vinesh ఆగు. Finally this tour is worth Varma worth.